హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మొక్కలు కొనుక్కొచ్చిన వీడియో కూడా పోస్ట్ చేశాను, నర్సరీ వీడియో పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు ఆ తెచ్చిన మొక్కలైతే నాటే కార్యక్రమం అయితే పెట్టుకున్నాము. వాటినైతే ఇప్పుడైతే నాటుతున్నాము. తెచ్చినవన్నీ అయితే పెట్టేసేయాలి కదా నీట్గా. మనం నీట్గా సర్దుకుంటూ ఉంటేనే గార్డెన్లో ఏ రోజుకి ఆ రోజు ఏదో ఒక పని సరిపోతుంది. సో తెచ్చినవి తెచ్చినట్టు పెట్టుకుంటూ ఉండాలి, లేదంటే ఒకేసారి బర్డెన్ కూడా ఎక్కువైపోతుంది. మేమైతే ఇలాగా గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టేస్తున్నాం అన్నీ వరుసగా, అంటే ఒకే రకం ఉంటాయి అని చెప్పేసేసి టెర్రస్ పైన కాకుండా కింద ఫ్లోర్లో అయితే ఇవన్నీ పెట్టుకుంటున్నాము. దానికోసం మట్టిని అయితే ఇలా నీట్గా వేర్లన్నీ చుట్టుకుపోయి ఉంటాయి కదా వాళ్ళ కవర్లో ఇచ్చినప్పుడు, సో ఆ వేర్లన్నీ నీట్గా అనేసేసి పెడితే ఇంకా మనకి మంచిగా అయితే వస్తాయి చెట్లు. సో అందుకని చెప్పేసేసి ఆ వేర్లన్నింటినీ నీట్గా ఒకసారి లాగి ఆ తర్వాత చెట్లను అయితే నాటుతున్నాము. అండ్ అలాగే వీటితో పాటు నేను చెప్పాను కదా లాస్ట్ టైం మా గార్డెన్లో ఏమేమి అంటే మేము చెట్లు నాటేటప్పుడు అందులో ఏమేమి వేస్తాము ఏంటి అన్నీ అయితే చూపించాను కదా. సో అలాగే ఇప్పుడు కూడా మేము అలాగే కొంచెం వేస్ట్ అన్నీ వేసేసుకున్నాం. అండ్ అలాగే పైన కూడా కొంచెం మొత్తం పెట్టేసిన తర్వాత మట్టి ఇలా మొత్తం అయితే పెట్టేసుకొని నీట్గా అయితే సర్దుకుంటూ ఉన్నాము. చూడండి, చెట్టు చిన్నదే అయినా మనకి ఆ బ్యాగ్లో ఇచ్చేసేసరికి వేర్లన్నీ ఎలా అయితే బిగుసుకుపోయినట్టు, అంటే ఇంకా అవి ఎటు వెళ్ళడానికి అయితే ఉండదు కదా. సో అక్కడికక్కడ అలా చుట్టుకుపోయి అవి ఎంత కష్టంగా అయితే ఉన్నాయో. ఇవన్నీ అయితే మా మమ్మీ ఇలాగ నీట్గా వేర్లని ఇలా అని పెడితే మనకి మంచిగా అయితే గ్రో అవుతాయి. ఎందుకంటే వాటికి కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. మనం ఎలాగో పెద్ద బ్యాగ్లో పెడుతున్నాం కాబట్టి నీట్గా అయితే వాటికి సెట్ అవుతుంది. సో అందుకని చెప్పి ఒకేసారి ఇలా నీట్గా ఇలా మొత్తాన్ని అనేసేసి అప్పుడు పెడుతున్నారు. అండ్ అలాగే చెప్పాను కదా గులాబీ, రెడ్ గులాబీ, అదే గ్రీన్ గులాబీ, పింక్ గులాబీ, అలాగే మల్లె చెట్లు రెండు, రోజ్మేరీ, ఇలా ఇవన్నీ తీసుకొచ్చామని చెప్పాం కదా, మందారం అవి అవన్నీ అయితే నీట్గా ఇంతే గ్రో బ్యాగుల్లో అయితే సర్దేసేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కింద ఫ్లోర్ మొత్తం అయితే క్లీన్ చేసుకొని అంత వరుసగా అయితే సర్దేసుకుంటున్నాం మేము. చూడండి, ఫస్ట్ ఇలాగా మట్టి అవన్నీ వేస్తున్నారు. మట్టి వేసిన తర్వాత కొంచెం వేస్ట్ అయితే వేస్తాము.
అది కూడా చూపిస్తాను చూడండి. అంటే ఇవి కట్ చేసైనా వేసుకోవచ్చు కూరగాయలు, అండ్ అలాగే లేకపోతే ఇలా అయినా వేసేయచ్చు. ఇప్పుడు విడిగా మట్టి పైనే కదా, అదే I mean లోపలే వేస్తున్నాం కాబట్టి ఇలా అయితే వేసేస్తున్నాం. మనం చెట్టు పెట్టిన తర్వాత డైలీ వేస్ట్ వేసుకోవాలి అన్నప్పుడు కొంచెం కట్ చేసి వేసుకుంటే తొందరగా అయితే మనకి మట్టిలో కలిసిపోతాయి అవి. ఇప్పుడు ఇలా ఎలాగో మనం అడుగునే కాబట్టి వేసేది, మనం కట్ చేయకుండా అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకి బయట ఎరువులు అవి తెచ్చుకునే కన్నా ఇలా వేస్టేజ్ వేస్తేనే మనకి చెట్లకైతే చాలా బలం వస్తుంది. అలాగే బలం రావడమే కాదు, చెట్లు కూడా చాలా తొందరగా అయితే గ్రో అవుతూ ఉంటాయి చాలా మంచిగా. మేము ఇలాగ ఆనియన్ పొట్టు కూడా అయితే వేస్తున్నాము. ఆనియన్ పొట్టు, కిచెన్ వేస్టేజ్ అన్నీ, ఇంకా ఏది మనం డస్ట్బిన్లో పడేయకుండా అన్నీ ఇలా చెట్లో అయితే పెట్టుకుంటే చాలా మంచిది, చెట్టుకి చాలా బలం వస్తుంది. మనం విడిగా ఎలాగూ ఎరువులు అవన్నీ వేస్తే ఆర్గానిక్ అవ్వదు కదా, సో ఇదే మనకి ఆర్గానిక్. మనం ఎలాంటి మందులు వేయకుండా ఇంట్లో ఉన్న వేస్టేజ్తోనే చక్కగా పండించుకుంటూ ఉండడం చాలా హెల్దీ కూడా ఇదే మనకి. అండ్ అలాగే మనం ఇలా ఆకులు దూసేస్తే చిగుర్లు కూడా మంచిగా వస్తాయి అని చెప్పేసి మా మమ్మీ చెట్టు పెట్టేటప్పుడే ప్రతి దానికి ఇలా ఆకులు అయితే దూసేస్తారు. దానికి వెంటనే మనకి ఒక వీక్లోనే మనకి చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. చూడండి, ఇలాగా మేము మొత్తం అయితే సెట్ చేసి పెట్టుకున్నాం కదా. మొత్తం అన్ని గ్రో బ్యాగ్ సెట్ చేసి పెట్టుకున్న తర్వాత సందులో మా మమ్మీ ఐడియాలజీ ఐడియాలజీ వీటి కింద స్టాండ్స్ పెట్టడం ఎందుకు అని చెప్పేసేసి నిచ్చెన ఉంది మా ఇంట్లో, ఓల్డ్ నిచ్చెన, ఆ నిచ్చెన అయితే విరక్కొట్టేసేసి ఇలాగ కింద రాళ్ళు పెట్టి ఇలా సెట్టింగ్ అయితే చేశారు చూడండి. గ్రో బ్యాగ్స్ అన్నీ పెట్టేసేసి మనకి స్టాండ్స్ లేకుండా, అండ్ అలాగే వాటర్ కూడా నిలవదు, ఉన్న వాటర్ ఉన్నట్టు కింద కారిపోతే మనకు కూడా చూడటానికి కనిపిస్తూ ఉంటుంది. కింద నీట్గా క్లీన్ చేసుకోవచ్చు కదా మనకి. అంటే ఇది బల్లలాగా ఉంది కదా, సో కింద వాటర్ కారినా మనకు కనిపిస్తుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. సో వాటర్ నిలవ కాబట్టి ఫ్లోర్ కూడా మనకైతే పాడవదు. ఇలాగా మేము అన్నీ ఇక్కడ బిర్యానీ ఆకు, గులాబీలు, మందారాలు, రోజ్మేరీ అన్నీ అయితే ఇక్కడే పెట్టేసుకున్నాము. అండ్ అలాగే మా ఓల్డ్ ప్లాంట్స్ కూడా కొన్ని ఉంటే పెట్టాము. ఈ గులాబీలు వీటి పక్కన బ్రహ్మకమలం ఓల్డ్ది ఉంటే అది కూడా అయితే తీసుకొచ్చి పెట్టాను. అండ్ అలాగే బ్రొకోలీ, ఇది కూడా చిగుర్లు అయితే వస్తున్నాయి. మా గార్డెన్ ముచ్చట్లు అయితే ఇవేనండి. ఇవాళ నీట్గా సర్దేసుకున్నాము.